మొదట కాస్ట్యూమ్ డిజైనర్గా, మోడల్గా రాణించి ఆ తర్వాత హీరోయిన్గా తెలుగు పరిశ్రమలోకి ఎంట్రీ ఇచ్చింది renu దేశాయ్. అలా renu దేశాయ్ మొదట బద్రీ సినిమాతో ఎంట్రీ ఇచ్చింది. ఆ వెంటనే పవన్ కళ్యాణ్ను ప్రేమించి మరీ పెళ్లి కాకముందే ఒక బిడ్డకు అయింది తల్లి. ఆ తర్వాత వివాహం చేసుకుని మరొక బిడ్డకు జన్మనిచ్చింది renu దేశాయ్. ఆ తర్వాత కొన్ని కారణాల చేత ఇద్దరు విడిపోవడం జరిగింది. అయితే పిల్లల బాగోగులను మాత్రం renu దేశాయ్ చూసుకుంటుంది. ఇటీవలే రవితేజ తెరకెక్కించిన టైగర్ నాగేశ్వరరావు చిత్రంలో హేమలత లవణం అనే పాత్రలో నటించింది. ఇకపోతే గతంలో ఓపెన్ హార్ట్ విత్ ఆర్కే షోలో renu దేశాయ్ పాల్గొన్నది. ముఖ్యంగా రెండో పెళ్లి విషయం పలు రకాల ప్రశ్నలు ఎదురవ్వగా వాటికి సమాధానం తెలియజేసింది. నా రెండో పెళ్లి చేయాలని తన పేరెంట్స్ చాలా సంబంధాలు చూశానని, తాను కూడా ఇలాంటి వాడు వస్తాడు అంటూ చాలా కలలు కన్నాను. ఒకరితో మాట్లాడినప్పుడు పెద్దగా వర్కౌట్ కాలేదని, కానీ తను రెండో పెళ్లి చేసుకుంటే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ తనని చంపేస్తామంటూ బెదిరిస్తూ పోస్టులు పెట్టారని, పవన్ కళ్యాణ్ మాత్రం ఇంకో పెళ్లి చేసుకుంటే ఎవరూ మాట్లాడలేదు, నా విషయంలో ఎందుకు అంత క్వశ్చన్ మార్క్ వేసింది అన్నది renu దేశాయ్. అయితే ఇప్పుడు అలాంటివేమీ పట్టించుకోను, నా పిల్లలు కూడా తనని అడిగారని, నాన్న మరో వివాహం చేసుకున్నప్పుడు నువ్వెందుకు ఒంటరిగా ఉంటున్నావు అమ్మా అని అడిగారంట. పెళ్లి చేసుకోమని అకీరా కూడా అడిగారని తెలిపింది. అందుకు చేసుకుంటానని, మనకు కరెక్ట్ పర్సన్ దొరకాలి కదా అని చెప్పానని, కానీ పిల్లలు వాళ్ళ నాన్నతో ఎందుకు విడిపోయారని ఎప్పుడూ కూడా అడగలేదు. ఒకవేళ వివాహం చేసుకుంటే తను అందరికీ గర్వంగానే చెప్తానంటూ renu దేశాయ్ వెల్లడించింది. గతంలో చేసినటువంటి ఈ కామెంట్స్ ఇప్పుడు వైరల్గా మారుతున్నాయి.